పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Siddipet పట్టణ కేంద్రంలో silencers, bike, heavy bike, bullets కావచ్చు, కాస్ట్లీ బైక్లకైతే ఈ సైలెన్సర్ వల్ల కూడా శబ్ద కాలుష్యం వల్ల కూడా అంటే వాళ్ళకే కాకుండా ప్రజలకు కూడా అనేక ఇబ్బందులకైతే గురి చేస్తున్న సందర్భాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అందులో భాగంగా ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ గారు ఇక్కడ ఉన్నారు. మరి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దాదాపుగా జిల్లా వ్యాప్తంగా ఎన్ని సైలెన్సర్ తీసుకోవడం జరిగింది, దీని గురించి చెప్పండి.
ముఖ్యంగా సిద్దిపేట పట్టణంలో యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ కాస్ట్లీ బైక్స్కు ఈ సైలెన్సర్స్ కంపెనీ ఇచ్చిన సైలెన్సర్ కాకుండా ప్రత్యేకమైనటువంటి సైలెన్సర్లు ఫిట్ చేసుకొని సౌండ్ పొల్యూషన్ పొల్యూషన్ క్రియేట్ చేస్తూ పక్క వారిని కూడా డిస్టర్బ్ చేస్తూ తర్వాత అతి స్పీడ్గా వెళ్తూ ప్రమాదాలకు గురవుతున్నారు. అటువంటి వారి మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. యాభై మూడు సైలెన్సర్లను మేము సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన సైలెన్సర్లను ఈరోజు సిద్దిపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో రోలర్తోని తొక్కించి వాటిని ధ్వంసం చేయడం జరిగింది.
అంటే యూత్ ముఖ్యంగా అంటే ప్యాషన్గా నడుపుకుంటూ అయితే ప్రాణాలుగా అయితే కోల్పోయే పరిస్థితులు అవుతున్నాయి. రెండోసారి కూడా దొరికితే ఒకవేళ ఇది అతిక్రమించి మళ్ళీ ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించి కూడా మళ్ళీ కూడా రెండోసారి అలాంటి సైలెన్సర్ని ఫిట్ చేసుకుంటే దీన్ని మీరు ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు?
ఇది మొదటిసారి మేము అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసినాము. తర్వాత ముఖ్యంగా ఈ రెండోసారి కూడా దొరికితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు, మూడవసారి కూడా దొరికితే కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి ఆ వెహికల్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా విద్యార్థులు కూడా గమనించాలి, ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ చదువుకునే విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ ఈ క్రిమినల్ కేసులు బుక్ అయితే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. కాబట్టి దయచేసి యూత్ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళకు కాస్ట్లీ బైకులు కొనించి రోడ్ల మీద తిరగడము ఇటువంటి అన్ని మాన్పించాలి, వాళ్ళకు అవేర్నెస్ కల్పించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు మారితే పిల్లలు కూడా మారుతారు. కాబట్టి వాళ్ళందరూ ట్రాఫిక్ నిబంధనల గురించి అవగాహన కల్పించాలని ట్రాఫిక్ తరఫు నుంచి కోరుతున్నాం.
చూసుకోవచ్చు, దాదాపుగా ట్రాఫిక్ ఏసీపీ గారు అయితే చాలా చక్కని వివరాన్ని ఇస్తున్నారు. యువత ముఖ్యంగా ప్యాషన్ బైక్స్ నడుపుకుంటూ కూడా చివరికి ఆ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అవుతుంది. ప్రాణాలు కోల్పోయి కూడా తల్లిదండ్రులు కూడా, ఎందుకంటే గర్భకోశం అంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు కూడా ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పడతాయి. ఎందుకంటే ప్యాషన్ కంటే కూడా ప్రాణాలు ఎంతో ముఖ్యమని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ కఠిన చర్యలు ఉంటుంది. మళ్ళీ రెండోసారి కూడా ఇట్లాంటి హెవీ సైలెన్స్ ఫిట్ చేసుకుంటూ కూడా శబ్ద కాలుష్యానికి అతిక్రమిస్తే మాత్రం, నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి వెంటనే కూడా అలాంటి తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితులు కూడా ఎంకరేజ్ చేయొద్దని కూడా ఏసీపీ గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో భూపతి, సుమన్ టీవీ, సిద్దిపేట.